ధర్మస్థల అనేటటువంటిది ఓ రకంగా కర్ణాటకలోని తిరుమలలాగా భక్తులు వస్తారు. రోజుకి యాభై వేల మందికి అన్నదానం జరిగేటటువంటి ప్రాంతం. అక్కడ దాని హెడ్గా ఉన్నటువంటి హెగ్డే వచ్చేటప్పటికి ఒకప్పుడు కాంగ్రెస్ మనిషే, ఆయనకి కన్నడ రత్న బిరుదు కూడా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. వాళ్ళ సోదరుడి మాటలు మాత్రం అక్కడ ఒక నెగిటివ్ ఉంది, అతను దుర్బాబుగా ప్రవర్తించేవాడు అక్కడ అన్నటువంటి. అతని హయాంలో ఏమైనా జరిగి ఉండాలి ఈ అరాచకాలు, అమ్మాయిలు ఇయ్యా లేకపోతే ఎవరినైనా చంపినయ్యా అన్నటువంటిదే అందరూ భావించింది, భావిస్తున్నది. అందుకే పోలీసులు దర్యాప్తు పర్ఫెక్ట్గా జరగాలనే కోరుకుంటున్నారు. తవ్వకాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే నడిపిస్తున్నది. అక్కడ పోలీసులు కానీ అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టే వింటున్నారు. ప్రత్యేకించి నాస్తిక హేతువాదుల్నే పోలీసుల్నే అక్కడికి పంపించారు. మళ్ళీ ఏ ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళని పంపిస్తే వాళ్ళు మళ్ళీ వేరేగా ఆలోచించి ఆపుతారేమో అని చెప్పేసి. బట్ ఓవరాల్గా ఇంతవరకు అయితే